హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. ముందుగా మన YouTube and Insta family members అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు మేము మా పాపతో ఫస్ట్ ఉగాది ఎట్లా జరుపుకుంటామని చెప్పేసి ఈ వ్లాగ్ అన్నమాట. సో వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మా పాపతో అయితే ఎట్లా చేసుకుంటాం అనేది చూపిస్తా. అట్లనే ఈరోజు ఇవాళ మా ఊళ్ళో జాతర అవుతుంది, అది కూడా నేను మీకు చూపిస్తా ఎట్లా జరుగుతుందని. ఓకే, ఇప్పుడైతే పని తీరింది, ఇంట్లో పని అయితే. ఇక మా పాపతోటి అయితే మా పాప స్నానం అయిపోయింది. మా నానమ్మ అయితే కొత్త డ్రెస్ కొన్నది, కొత్త డ్రెస్ వేసిన, అట్లనే కుడుకల పేరు కూడా వేసిన. సో నేను వేయడానికైతే మా పాపకి ఐదు కుడుకలది పేరు కుచ్చుదామని చెప్పేసి కొనుకొచ్చిన, ఇప్పుడైతే కుచ్చుతా. సో అసలు ఒక డౌట్ అవుతుంది నాకు, ఏంటంటే చిన్నపిల్లలకి కుడుకల పేర్లు ఎందుకు ఎత్తారు అనేది తెలియదు. అదొకటి, అంటే ఎవరిని అడిగినా కానీ తెలియదు అని అన్నారు. మీకు ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా అని మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే తెలియని విషయాలు కొన్ని కొన్ని తెలుసుకోవాలి కాబట్టి అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను నేనైతే. ఓకే, వీడియో అయితే కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇక నేనైతే ఎట్లా కూర్చుతాను చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మా పాపకి కుడుకల పేరు గుచ్చడానికి కుడుకలు, ఐదు కుడుకలు, అట్లనే చిన్న బిస్కెట్లు తీసుకొచ్చుకున్నా. అయితే బయట కూర్చునే దొరుకుతాయి కానీ అంటే ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ ఉంటుంది అన్నట్టు. నేనైతే ఐదు కుడుకలు వేద్దామని చెప్పేసి సపరేట్గా కొనుకొచ్చుకున్నా. అయితే ఇవి కుడుకల పేర్లు ఎందుకు ఎత్తారో తెలియదు, బట్ అందరూ అమ్మమ్మలు ఇట్లా నానమ్మలు వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వరుస అయిన వాళ్ళు అట్లా పిల్లలకి, చిన్న పిల్లలకి ఎత్తారని తెలుసు. కానీ మా పాపకైతే మా అమ్మ వేసేది, కానీ మా అమ్మ లేదు కాబట్టి అందుకని నేనే వచ్చి వేద్దామని చెప్పేసి తీసుకొచ్చిన. సో కొన్ని కొన్ని విషయాలలో అయితే నిజంగా నాకు బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మ వేసేటివి కూడా ఒక్కొక్కసారి ఎందుకు తీయని అనిపిస్తుంది. మా అమ్మ లేదు కదా అంటే అంటే మా అమ్మ ఉంటే వేసేదే కానీ లేదు కదా అని ఒక్కోసారి బాధ అనిపించుకుంటా. కానీ తర్వాత మళ్ళీ మా పాపకు ఏది మిస్ కావద్దని, అంటే అమ్మ ఉంటే ఇవి ఎత్తుండే కదా, అవన్నీ ఏది మిస్ కాకుండా మళ్ళీ నేనే స్వయంగా ఖచ్చితంగా చేస్తా. ఏది కూడా మిస్ చేయలే ఇంతవరకు అయితే. అంటే నాకు తోచినంత నేనైతే చిన్నగా అయినా సరే నేనైతే మా పాపకి అన్నీ మా అమ్మ వేసేటివి కూడా అన్నీ చేసిన నేను. సో ఇవాళనైతే నాకు కొంచెం అందరూ కుడుక పేర్లు వేసుకొని ఉంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అమ్మ ఉంటే మంచిగా చేస్తుండే. ఎందుకంటే అక్క పిల్లలకి నేను గుచ్చేదాన్ని, అమ్మ వేసేస్తుండే, వాళ్ళకి ఎత్తుండే. సో అందుకే ఇవాళ కొంచెం బాగా బాధ అనిపించింది.
బట్ మా అమ్మని ఈ పండగకని కాదు, దేనికైనా ఖచ్చితంగా మిస్ అవుతా నేనైతే. అంటే ప్రతిరోజు అసలు గుర్తు చేసుకోని రోజు ఉండదు నాకు. ఎందుకంటే అమ్మ ఉంటే ఇట్లా చేస్తుండే కావచ్చు, అమ్మ ఉంటే అట్లా చేస్తుండే కావచ్చు, మా పాపకి ఇది చేస్తుండే కావచ్చు అని ఎప్పుడు గుర్తు చేసుకుంటా. కానీ ఎందుకో ఇవాళ నాకు ఈ కుడుకల పేర్లు అందరూ ఇట్లా అమ్మమ్మలు వాళ్ళు వేసేసరికి బాగా కొంచెం ఇంకా రోజు కంటే ఎక్కువ గుర్తొచ్చింది అమ్మ ఇలా నాకు. ఏందనంటే మా పాప మంచిగా ఇట్లా యాక్టివ్గా ఉంటుంది ఇట్లా అన్నిట్లల్లో. సో అట్లా అట్లా మా పాప కొత్త కొత్తగా ఏమైనా వేసినప్పుడు ఇట్లా మా అమ్మమ్మ ఉంటే ఇట్లా ఇట్లా చేస్తుండే కావచ్చు, అట్లా ఉంటుండే కావచ్చు అని ఇట్లా నాకే కొంచెం లోపల బాధపడతా. బట్ నేను మా పాపను చూసుకుంటున్నైతే ఒక విధంగా అయితే కొంచెం హ్యాపీగానే ఉంటా. ఇక అమ్మ లేకున్నా కానీ అయ్యా అమ్మనైతే వచ్చింది కదా, సో అట్లా పాపను చూసుకున్న అయితే హ్యాపీగానే ఉంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పాపకైతే కుడుకల పేరు కూర్చుడు అయిపోయింది. వీడియో మొత్తం తీద్దాం అనుకున్నాను, మొత్తం గాలి గాలి వేసింది, మొత్తం బిస్కెట్లన్నీ చుంచేసింది. ఇక అందుకే మెల్లమెల్ల సుధారించుకుంటా మెల్లమెల్ల కూర్చున్నాయి, ఆట ఆడుతుంది. ఇక లాస్ట్కి అయితే ఇట్లా అయింది. వచ్చింది వచ్చింది. అమ్మా నిజంగా పాపతోటి వీడియో తీసుడు బాగా ఇబ్బంది అవుతుంది. మొత్తం అంగడంగడి చేసుకుంది. అక్కడ చూడ, బాయ్ బాయ్ చెప్పు. చికెట్ల కాదు ఇక. బాయ్ బాయ్. ఇక బిస్కెట్ చూపించు. బిస్కెట్ ఏది? బిస్కెట్ బిస్కెట్ ఏది? ఇవా? <laughs> ఓకే, కుచ్చుడైతే అయిపోయింది. ఇప్పుడైతే బూరెలు తీసుకోవాలి. ఇక ఎట్లా ఏనిస్తుందో కానీ పప్పు అయితే ఉడకబెట్టిన ఫ్రెండ్స్. ఓకే, అయ్యో అయిపోయింది కుచ్చుడు. వేసుకుంటావు ఇది? వేసుకుంటావా? బిస్కెట్ తింటావా? నిజంగా అంటే ఇది మా అమ్మ అంటే మా అమ్మ వేసేది, అందుకే మా అమ్మ అందుకని నేను వచ్చి ఎత్తున్నా ఐదు కుడుకలది. ఓకే, అమ్మమ్మే అమ్మమ్మ అమ్మమ్మే అమ్మమ్మ అమ్మమ్మ దాన్. ఇక మా పాప అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్తే మా అమ్మ ఫోటో చూస్తుంది. చెడు పైనకి అక్కడ ఉంది ఫోటో, అటు చూస్తుంది. అమ్మమ్మ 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 దా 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 అమ్మమ్మ అని అత్తలే కానీ ఇంకా దా దా అని పిలుస్తుంది, ఫోటో చూసుకుంటా. బాయ్ చెప్పు ఇక, బాయ్. అప్ప చేసి ఉంటాం, అప్ప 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 చేసి ఉంటాం, బాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కంటిన్యూ పెడతా వీడియో. ఇప్పుడైతే ఇంకా పని తీరలేదు. ఓకే.
తింటున్నావా?
అయ్యో, నిలుసుంటుంది మంచిగానే. అయ్యో, అన్నీ ఊసిపోతున్నాయి.
పోతున్నాయి.
భలే నిలుస్తుంది.
ఇంకా మళ్ళీ.
నీళ్ళు తాగేది ఉండే, తాపిచ్చేది ఉండే కొన్ని. గిటు, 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 గిటు.
గిటు చూడు ఇగో.
అక్క డ్యాన్స్ చేస్తుంది ఇప్పుడు. ఆ పువ్వు ఇయ్యు, పట్టుకుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా ఊర్లో జాతర. సో జాతరలో తిరిగేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సో ఏందనంటే, ఎందుకు కుదరలేదు అంటే పాపను పట్టుకొని ఇబ్బంది అయింది కొంచెం. సో అందుకని వీడియో అయితే బాగా తీయలేకపోయినా. సో ఇప్పుడైతే మేము జాతరలోకి వచ్చిన తర్వాత ఇగో పాటలు పెట్టుకుంటే డ్యాన్స్ చేసాం అనమాట. సో మా పాపనైతే పాటలు వినుకుంటే మంచిగా డ్యాన్స్ చేసింది. మేమైతే ఈ ఉగాదిని చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.